హలో డీడియర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను రీసెంట్గా మీషోలో ఒక దుపట్టానైతే ఆర్డర్ చేశాను. ఆల్రెడీ ఇదే క్వాలిటీ తోటి, ఇదే డిజైన్ తోటి ఒక దుపట్టాని నావీ బ్లూ కలర్ తీసుకున్నాను. అది క్వాలిటీయే కానీ దాని చున్నీ లెంతే కానీ పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగుంది. యూస్ చేయడానికి కూడా చాలా స్మూత్గా ఉంది. సో ఆ క్వాలిటీ నచ్చి సేమ్ అందులోనే బ్లాక్ కలర్ దుపట్టానైతే తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఈ dupatta chiffon material, 2.2 meters length and అట్లాగే ఫోర్ సైడ్స్ కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ లేస్ని అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తే కేవలం నాకు 120 రూపీస్కే వచ్చేసింది. చాలా reasonable price with soft material. సమ్మర్కి అయితే సూపర్గా సెట్ అవుతుంది. సమ్మర్లో ఎటువంటి ఇరిటేషన్ ఉండదు ఇలాంటి దుపట్టాస్ని మనం వేసుకుంటున్నప్పుడు. సో మీకు ఈ దుపట్టా యొక్క లింక్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. దాని ద్వారా మీరు పర్చేస్ చేసుకోండి. Bye bye.